mangalagiriకి చెందిన రత్న రియల్ ఎస్టేట్ అధినేత గల్లా శ్రీనివాసరావు మాతృమూర్తి కీర్తిశేషులు గల్లా వెంకటరత్నమ్మ 26వ వర్ధంతి సందర్భంగా ఆమె జ్ఞాపకార్థం mangalagiri మండలం చినకాకానిలోని షైన్ ఆనంద శరణాలయంలో గల్లా శ్రీనివాసరావు కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో బాలబాలికలకు అల్పాహార పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా గల్లా శ్రీనివాసరావు కుటుంబ సభ్యులు స్వయంగా పాల్గొని ఆశ్రమంలోని బాలబాలికలకు అల్పాహారం వడ్డించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దివంగత గల్లా వెంకటరత్నమ్మ వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం ఆమె జ్ఞాపకార్థం పలు సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు. ఈ ఏడాది గల్లా వెంకటరత్నమ్మ 26వ వర్ధంతి సందర్భంగా చినకాకానిలోని షైన్ ఆనంద శరణాలయంలోని బాలబాలికలకు అల్పాహారం పంపిణీ కార్యక్రమం చేపట్టామని అన్నారు. సమాజంలో తోటివారికి సాయపడాలనే ఉద్దేశంతో సామాజిక సేవా దృక్పథంతో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా శరణాలయంలో ఉన్న అనాథ బాలబాలికలకు పోషకాలతో కూడిన అల్పాహారాన్ని అందించడం ఆనందంగా ఉందని హర్షాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రత్న రియల్ ఎస్టేట్ అధినేత గల్లా శ్రీనివాసరావు, రమాదేవి, గల్లా నారాయణ, రవికాంత్, రత్నకుమారి, షైన్ ఆనంద శరణాలయ నిర్వాహకురాలు సంధ్యారాణి తదితరులు పాల్గొన్నారు.
మా అమ్మగారైన కీర్తిశేషులు గల్లా వెంకటరత్నమ్మ గారు జ్ఞాపకార్థంగా 26వ వర్ధంతిగా ఈ రోజున నేను, నా భార్య, మా నాన్నగారు, మా పిల్లలు, అందరు కుటుంబ సభ్యులు మొత్తం వచ్చి అనాథ పిల్లలకి భోజనాల కార్యక్రమంగా పెడదామని చెప్పేసి అని వచ్చాము.
ఈరోజు గల్లా వెంకటరత్నమ్మ గారి 26వ వర్ధంతి సందర్భంగా వాళ్ళ కుమారుడు గల్లా శ్రీనివాసరావు, వారి భార్య గల్లా రమాదేవి, మనవళ్ళు మనవరాళ్ళు రవికాంత్ మరియు రత్నకుమారి మరియు వారి భర్త గల్లా నారాయణ గారు అందరం ఇక్కడ షైన్ ఫౌండేషన్లో అన్నదానం చేయడం జరిగింది. ఆమె జ్ఞాపకార్థం 26వ వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి అన్నదానం చేయడం జరిగింది. మా నాయనమ్మ గారు ఆత్మ శాంతి చేకూరాలని ఈరోజు అన్నదానం చేయడం జరిగింది 26వ వర్ధంతి సందర్భంగా.
ఈరోజు షైన్ ఫౌండేషన్లో చిన్నకాకాని గ్రామంలో షైన్ ఫౌండేషన్ అనాథ శరణాలయంలో గల్లా వెంకట రత్నమ్మ గారి జ్ఞాపకార్థం సందర్భంగా షైన్ ఫౌండేషన్లో పిల్లలకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన వారు వెంకటరత్నమ్మ గారి కుమారుడు గల్లా శ్రీనివాసరావు గారు, శ్రీమతి రమాదేవి గారు, వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేయాలని కోరుకుంటున్నాను.
స్టార్ట్ చేయండి.
రత్న రియల్ ఎస్టేట్ mangalagiri వాస్తవ్యులు కీర్తిశేషులు గల్లా వెంకటరత్నమ్మ గారి జ్ఞాపకార్థం. ఈ సందర్భంగా గల్లా వెంకటరత్నమ్మ గారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ మనందరం లేచి నిలబడి ఒక నిమిషం పాటు మౌనం పాటిద్దాం. వెంకటరత్నమ్మ గారు భౌతికంగా దూరం అవడం వారి కుటుంబానికి బాధాకరమైన విషయమని పెద్ద మనసుతో వారి కుమారుడు కోడలు గల్లా శ్రీనివాస్ గారు, శ్రీమతి రమాదేవి.
వేసుకోమా.